ఓవైపు గ్రామాలలో రెవెన్యూ సదస్సులు జరుగుతున్నా గ్రీవెన్స్ డేకి అర్జీలు వెల్లువెత్తుతున్నాయి. రెవెన్యూ సదస్సులపై ప్రజలకు అవగాహన లేకపోవడమో లేక సమస్యలు పరిష్కారం కాకపోవడంతోనో ప్రజలు మళ్లీ వినతి పత్రాలను పట్టుకుని మండల కార్యాలయాల మెట్లెక్కుతున్నారు. ఇదే క్రమంలో దుత్తలూరు తహసీల్దార్ కార్యాలయంలో అర్జీదారులు వెల్లువెత్తారు. గ్రీవెన్స్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన సెల్లో అర్జీదారులు బారులు తీరి వినతులు అందించారు. ప్రజల నుంచి తహసీల్దార్ నాగరాజు పలు సమస్యలపై అర్జీలు తీసుకున్నారు. ఇందులో భూ సమస్యలకు సంబంధించినవే ఎక్కువగా ఉన్నాయి. త్వరలోనే వాటికి పరిష్కారం చూపుతామని తహసీల్దార్ చెప్పారు.